భారత రూపాయి మారకం విలువ పతనమవుతూనే ఉంది. అమెరికన్ డాలర్తో పోలిస్తే జీవనకాల కనిష్టాలకు పతనమవుతోంది. రూపాయి విలువ 90.7% మార్కును తాకనుంది. రూపాయి ఇంతగా పతనమవుతుంటే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాత్రం చాలా కూల్గా కామెంట్లు చేస్తున్నారు. రూపాయి విలువను కాపాడడానికి రిజర్వ్ బ్యాంక్ ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. రూపాయి పతనం పూర్తిగా ప్రతికూలమేమీ కాదని, ఇలాంటి పరిస్థితులు ఎగుమతిదారులకు ప్రయోజనకరమంటున్నారు. ఓ లీడర్షిప్ సమ్మిట్లో ఆర్థిక మంత్రి ఈ కామెంట్లు చేశారు. రూపాయి విలువ పడిపోతే మాత్రం చాలా పరిణామాలు ఏర్పడతాయి. దేశ ఆర్థిక వ్యవస్థతో పాటు సామాన్యుడి జీవితంపై కూడా దీని ప్రభావం ఉంటుంది. దిగుమతుల నుంచి విదేశీ చదువుల దాకా అన్నీ భారమవుతాయి. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు 2023తో పోలిస్తే ఏటా అదనంగా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఖర్చు చేయాలి. గతంలో రూపాయి విలువ 80 వద్ద ఉంటే 40 లక్షల ఫీజు చెల్లిస్తే ఇప్పుడు 45 లక్షలకు పెరుగుతుంది. పెట్రోల్, డీజిల్ ధరలు కూడా పెరుగుతాయి.